Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 26, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait national day మరియు లిబరేషన్ డే సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు kuwait ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే అందరినీ అభినందించారు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సహకరించి ఈ రెండు రోజులు అనగా national day మరియు లిబరేషన్ డే ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేసినందుకు గాను అందరినీ ఆయన అభినందించారు. kuwait 63వ national day మరియు 33వ లిబరేషన్ డే సందర్భంగా కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఇవాళ ఎయిర్ షోని నిర్వహించారు. దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉన్నాయి, వాటిని కావాలంటే మీరు గమనించవచ్చు. kuwait గవర్నమెంట్ ఈ సంవత్సరం నుంచి కువైట్లో ఎవరైనా సరే వాటర్ బెలూన్స్ కానీ గన్స్ కానీ ఇలాంటివి యూజ్ చేసినట్లయితే, లేదంటే ఎవరైనా అమ్మినట్లయితే వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు కదా. అయితే జహరా గవర్నరేట్లో ఇలాంటి వాటర్ బెలూన్స్ విసురుతూ ఒకే ఒక కేసు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే చాలా ఎక్కువగా కేసులు నమోదవుతాయి అనుకున్నారు, కానీ ఈ సంవత్సరం జహరా ప్రాంతంలో ఒకటే ఒక కేసు నమోదైందంట. బెలూన్స్ విసురుతూ ఉండగా అతను పట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే జహరాకు సంబంధించిన భద్రతా అధికారులు నిర్వహించిన జనరల్ తనిఖీల్లో భాగంగా 480 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే వాటర్ బెలూన్స్, ఈ ఫోమ్ స్ప్రేలు, అలాగే వాటర్ గన్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటివి అమ్ముతున్నటువంటి ఒక 11 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. మరియు 30 వాహనాలు కూడా స్వాధీనం చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే ఉల్లంఘనకు పాల్పడ్డారో అలాంటి వారు. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా జాతీయ దినోత్సవ వేడుకల సందర్భంగా ఒక 30 మంది పర్యావరణానికి ఎవరైతే హాని కలిగించేలాగా ప్రవర్తించారో అలాంటి వారిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అందులో ఈ వాటర్ బెలూన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి విసిరినందుకు గాను ఒక 17 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ 17 మందిలో 15 మంది మైనర్లు ఉన్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే ఈ వాటర్ బెలూన్స్, ఫోమ్స్ ఇలాంటివి అమ్ముతున్నటువంటి మరొక 13 మందిని అదుపులో తీసుకుంటూ తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఒక 30 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ యొక్క అండర్ సెక్రటరీ అయినటువంటి షేక్ సలాం అల్ నవాఫ్ గారు మాట్లాడుతూ, కువైట్లో ఈ సంవత్సరం ఈ పర్యావరణానికి హాని కలిగించేలాగా ఏవైతే చర్యలు ఉన్నాయో అలాంటి వాటికి సంబంధించిన కేసులు చాలా తక్కువగా నమోదయ్యాయి. అలాగే ఈ గూండాయిజం ఏదైతే ఉంటుందో అవి కూడా తగ్గాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. వాటితో పాటుగా గతంతో పోల్చుకున్నట్టయితే జహ్రా ప్రాంతంలో అబ్దల్లికి వెళ్ళే రూట్లో ఎక్కువగా ఈ బకాలాలు, రోడ్ సైడ్ వాహనాలు నిలబెట్టి ఏవైతే బకాలు నిర్వహించే వాళ్ళు అవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోయాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీటన్నిటిని బాగా కట్టడి చేయగలిగాం. అలాగే జాతీయ దినోత్సవ వేడుకలు నిర్వహించడానికి ఏవైతే కొన్ని నిబంధనలు పెట్టారో ఆ నిబంధనలు చాలా వరకు పాటించినట్టు ప్రజలందరూ ఆయన తెలపడం జరిగింది. దాంతోపాటుగా పిల్లలకి బాధ్యతాయుతమైనటువంటి వేడుకలను అలవాటు పెంపొందించడం అనేటువంటిది అవసరం అని చెప్పేసి ఆయన తెలియజేశారు. ఆ విధంగా ఈ సంవత్సరం చాలామంది పిల్లలు జనరల్గా ప్రతి సంవత్సరం చేసుకునే దానికి కాకుండా భిన్నంగా ఈసారి ఈ వాటర్ బెలూన్స్ కానీ, వాటర్ గన్స్ కానీ, ఫోమ్స్ ఇలాంటివి వాడకుండా వారి తల్లిదండ్రులు వాళ్ళని ప్రోత్సహించారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సో అది ఎంతైనా సరే గ్రేటే కదా, ఎందుకంటే ప్రతి సంవత్సరం కువైట్లో మనం ఈ వాటర్ బెలూన్స్ విసరడం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడింది ఎవరంటే మన ప్రవాసీలే. సో చాలామంది కళ్ళు పోగొట్టుకోవడం జరిగింది, అలాగే మొహాలకి దెబ్బలు తగలడం కానీ, అలాగే వెహికల్స్ డ్యామేజ్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ వచ్చాయి. అయితే ఈ సంవత్సరం ఒక్కసారిగా చూడండి, అవి పూర్తిగా ఆపేస్తారు. ఎవరన్నా వాటిని వాడినా అమ్మినా కూడా వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో పూర్తిగా 100% అయితే కనుక చేయలేరు, కానీ అక్కడక్కడ 1-2 సంఘటనలు జరిగాయి, అంటే యూజ్ చేయడం జరిగింది, కానీ వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. కానీ 99.9% అయితే కనుక ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే వాటర్ బెలూన్స్ కానీ ఇలాంటివన్నీ వాడడం అనేటువంటిది మ్యాక్సిమం తగ్గించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో అందుకుగాను ఆయన ఆ తల్లిదండ్రులు కూడా అభినందించారు. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటేనే కదా పిల్లలు ఈ విధంగా చేయగలరు. తల్లిదండ్రులు పట్టించుకోలేదనుకోండి, వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ తీసుకొని వాడడం, లేదంటే వీళ్ళు సొంతంగా రోడ్లపైన వెళ్ళే వాళ్ళు వాటర్ ఈ బెలూన్స్ విసరగానే చేయొచ్చు. సో అలాంటి జరగకుండా బాగా తల్లిదండ్రులు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళని అభినందించారు. అలాగే kuwait ప్రజలను కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం ఇలాంటి కేసులు చాలా తగ్గాయంట. ఎందుకంటే ఒక నలుగురిని మాత్రమే అదుపులో తీసుకున్నారంట. ఎందుకు ఈ గూండాయిజం అలాంటివి చేస్తుంటారు కదా, ఆ విధంగా కొన్ని గొడవలకు పాల్పడినందుకని ఒక 4 కేసులు మాత్రమే నమోదయ్యాయంట. చాలా ఎక్కువగా నమోదయ్యే, జనరల్గా అయితే ప్రతి సంవత్సరం ఎక్కువగా నమోదయ్యేటువంటివి, కానీ ఈ సంవత్సరం మాత్రం 4 నమోదయ్యాయంట. సో ఏదైనప్పటికీ ఈ సంవత్సరం కువైట్కి సంబంధించిన national day మరియు లిబరేషన్ డేకి సంబంధించిన వేడుకలు అయితే కనుక చాలా ఘనంగా, సజావుగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించగలిగారు కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వం.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 3 పైసలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 338 పిలుసు ఉంది. ఫ్రెండ్స్, మీకు ఏదైనా ముఖ్యమైనటువంటి లింక్స్ కావాలనుకుంటే kuwait గవర్నమెంట్కి సంబంధించినటువంటి వెబ్సైట్లకు సంబంధించిన కొన్ని లింక్స్, అంటే మన civil ID card status check చేసుకోవడానికి కానీ, అలాగే బయోమెట్రిక్స్ అపాయింట్మెంట్ తీసుకోవడానికి సంబంధించినటువంటి కొన్ని వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ కావచ్చు, ఇలాంటి డైరెక్ట్ లింకులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన లింకులన్నీ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని వీడియోలకు సంబంధించిన లింకులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే కానూన్లకు సంబంధించి కానీ, ఏదైనా మనం అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోవడానికి సంబంధించింది కానీ, ఇలా కొన్ని ముఖ్యమైనటువంటి వాటికి సంబంధించిన వీడియోస్కి సంబంధించిన లింకులు కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. సో ఒకసారి మీరు డిస్క్రిప్షన్ కానీ గమనించినట్లయితే ఏ ఏ లింకులు ఉన్నాయనేటువంటిది కూడా మీరు ఒకసారి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఆ లింకుల గురించి కానీ లేదంటే ఎలా చేసుకోవాలని చెప్పేసి అడుగుతుంటారు కదా. సో వాటి గురించి నేను ఆల్రెడీ వీడియోలు చేయడం కానీ లింకులు కానీ కింద ప్రొవైడ్ చేసిందానండి. సో మళ్ళీ మీరు నన్ను అడిగే పని లేకుండా, కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మన వీడియో రెగ్యులర్ వీడియో ఒకటి ఓపెన్ చేసి ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో చూడండి, చాలా లింకులు ఉంటాయి, డైరెక్ట్ లింకులు అలాగే వీడియోకి సంబంధించిన లింకులు ఉంటాయి. వాటి ద్వారా మీకు కావాల్సినటువంటి సమాచారం అయితే కనుక మ్యాక్సిమం దొరకడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు దొరకకపోతే అప్పుడు నన్ను కామెంట్స్ రూపంలో కానీ లేదంటే మెసేజ్ రూపంలో పెట్టినట్టయితే నేను మీకు తప్పకుండా ఆన్సర్ ఇవ్వడానికి ఏదైనా ట్రై చేస్తాను. అలాగే మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.